Praise the Lord. నాకు ఒక అలవాటు ఉందండి. నేను ప్రతి విషయాన్ని దేవుని కోణంలో నుంచి చూడటం అనేది నేను అలవాటు చేసుకున్నాను. కనుక ఈ వీడియోలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు ఆత్మ సంబంధంగా మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను ఇవి మీతో పంచుకుంటున్నాను. ఎందుకనంటే నేను లాస్ట్ వీక్లో బొర్రా గుహలకి నేను వెళ్ళటం జరిగింది. అక్కడ గుహలు ఏ విధంగా ఏర్పడ్డాయి, ఏర్పడడానికి కారణం ఏంటి, అక్కడున్న స్పెషాలిటీస్ ఏంటనేవి నేను చూసి ఆశ్చర్యపోయి నిజంగా దేవుని యొక్క జ్ఞానానికి, దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి నేను ఆయన్ని స్తుతించాను. ఎందుకనంటే నేను నేర్చుకున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఈరోజు ఈ ఈ యొక్క విజిటింగ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఒక పర్యాటక కేంద్రాలుగా జనులను ఆకర్షిస్తున్నాయి. కానీ ఇవి ఏర్పడడానికి కొన్ని సంవత్సరాల టైం పట్టింది. ఆయన చెప్పారు మాకు కొన్ని వందల సంవత్సరాల టైం నీటి ప్రవాహం వలన ఇది ఏర్పడింది అని చెప్పారు. సో నేను నేర్చుకున్నటువంటి ఒక పాఠం ఏంటంటే, గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా జరగటానికి చాలా సమయం పడుతుంది. ఈరోజు చాలామందిని ఆకర్షిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది, కానీ దాని వెనుక చాలా అంటే చాలా సమయం పట్టింది. కనుక ఏదైనా ఆలస్యం అవుతుంది అని మీరు దయచేసి బాధపడమాకండి. దాని వెనక దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క నిర్ణయం అనేది ఒకటి ఉంటుంది. ఈలోపు మనం దేవుని మార్గాల్లో మనల్ని మనం అప్పగించుకోవడానికి మనం సిద్ధపడాలి. కనుక ఈ విషయాలు మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను మీతో పంచుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని పూర్తిగా చూడండి, చాలా అద్భుతమైన విషయాలు మీరు నేర్చుకుంటారు. అంత మాత్రమే కాకుండా తప్పకుండా లైక్ చేసి ఇతరులతో షేర్ చేసుకోవాల్సిందిగా మనవి. బొర్రా గుహలు
బొర్రా గుహలు అంతా వాటర్ ద్వారా తయారైనది, అప్పుడు చెక్కింది కాదు, చేసింది కాదు. ఈ బొర్రా గుహలు ఎప్పుడు అంటే నూట యాభై కోట్ల సంవత్సరాల నాటివి. ఈ గుహలు కనుగొన్నది పద్దెనిమిది వందల ఏడు, ఇప్పటికీ రెండు వందల పదమూడు సంవత్సరాలైంది బొర్రా గుహలు కనుగొని.
వావ్,
బొర్రా అంటే ఒడియా భాషలో హోల్, రంధ్రం. దీనికి బొర్రా అంటారు. ఈ హోల్ నుండి ఫస్ట్ అంటే ఒక ఆవు పడిపోయింది, గడ్డి మాసం ఉండగా. ఒక ఆవు పడిపోయి లోపల గుహల నుంచి నదిలోకి వెళ్ళి బతికింది ఆవు. అందుకే నది పేరు గోస్తాన్ అని పేరు వచ్చింది. ఈ కొండల్లో అన్ని రకాల కెమికల్స్ ఉంటాయి. కొండల్లో సున్నపురాయి, పాలరాయి, కొవ్వురాయి, అగ్గిరాయి, ఇనుమురాయి, మైకరాయి ఉంటుంది. And lime stone, marble and calcite, రిలవాకర్, manganese, graphite, mica ఉంటుంది. చుక్క చుక్క నీళ్ళు కారుకుంటూ ఇట్లా స్తంభాలు తయారైపోతాయి. కాల్షియం డిపాజిట్స్. దీని పేరు జలశిల అంటారు.
వాటర్ వాటర్
వాటర్లో పది లక్షల సంవత్సరాలు పట్టింది ఈ స్తంభం తయారవ్వాలంటే.
నిజంగా
Brain formation just like a human brain.
Wow,
guide లేకపోతే తెలుసుకోవటం కష్టమే.
worth it.
Calcium deposits. ఇందులో సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం ఉంటుంది.
ఓయ్
ఏ ఇదేంటి?
సిలికాన్ డిపాజిట్స్. ఇది వాటర్ ద్వారా తయారైంది. దీని పేరు బ్రెయిన్ ఫార్మేషన్, మెదడు ఆకారం షేప్స్, మానవుడు మెదడు ఆకారం షేప్స్.
వావ్.
అక్కడ కూడా ఆ పైన వెళ్తుందండి, పైన
కాదు కాదు, చూసారు వాటర్ ద్వారా అంటే ఇదంతా.
సున్నప్రాయ కర్రీ తయారైపోతుంది.
కాదు అసలు ఇది నిజంగా
god దేవుడు అసలు.
సృష్టి అన్నమాట.
నిజంగా ఒక నిమిషం సార్, సార్ ఏంది ఒకసారి లైట్ ఎందుకు మాస్టర్ ఇది ఒకసారి చూ ఇది ఇది ఓకే, పాలరాయి ఇది.
చూడండి, చూడండి సార్, ఇలాగే ఉంటుంది మార్బుల్ స్టోన్స్. మా పాలరాయి, సున్నప్రాయి, కొబ్బరాయి, అగ్గిరాయి అన్నీ కలిసిపోతుంటాయి,
ఓకే ఓకే, అందుకని చల్లగా ఉంది.
చల్లగా ఉంటుంది లోపల కూడా.
నిజంగా ఏసీలో ఉన్నట్టుంది లోపల.
ఇక్కడ.
Can see nice location.
Water ఫాల్కి వెళ్దాం, టైం అవుతుంది.
ఇదొక లోయ, ఎంత లోతుకుందో. మీకు వీడియోలో కన్నా లైవ్ అయితే
అవును, తమలపాకులా కనిపిస్తుంది అనుకో.
కాదండి, మిరియాలు
ఇప్పుడు ఇది మిరియాలా?
ఓకే.
మిరియాలు ఇగోండి, ఈ పైన చూడండి, చిన్న మొక్కల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ
ఆ.
ఓ my god, ఎంత పెద్ద పెద్ద చెట్లు.
coffee coffee ఇవి కాఫీ మొక్కలు,
ఏంటి అసలు ఇది?
అవి కాఫీ మొక్కలు.
మనకేం చెట్లు కనిపించింది, చిన్నడికి మంకీ కనిపించింది.
ఆడికి చెట్లలో మంకీ అనుకుంటున్నాడు ఆడు. ఆడు రైమ్స్ చూస్తాడు కదా.